దైవ ప్రత్యక్షత కొరకు కనిపెట్టుట, దేవుడు మనకు కనబడి మాట్లాడుట కొరకు కనిపెట్టుట, దేవుని స్వరము వినుట కొరకు కనిపెట్టుట. అందుకే అక్కడ చిన్న ప్రార్థన చేస్తాం. దైవజనుడు మనకు నేర్పిన సూక్ష్మ ప్రార్థన ఏమిటది? దేవా నాకు కనబడుము, నాతో మాటలాడుము. దేవా అందరికీ కనబడుము, అందరితోనూ మాట్లాడుము. గమనించండి, ఈ ప్రార్థన చేసి కనిపెట్టుచు ఉన్నప్పుడు దేవుడు దిగి వస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. నీతో మాట్లాడతారు. దేవునికి మహిమ కలుగును గాక. అంచేతే దీన్ని ఏమన్నామంటే సహవాసము. ఎవరితో చెప్పండి? ఎవరితో? దేవునితో సహవాసము. అందుకే అందుకనే సహవాస జీవనము. ఏ జీవనం ఇది? సన్నిధి జీవనములో ఏడవ మెట్టులోనికి వచ్చినప్పుడు ఆ ఏడవ మెట్టులో దేవుడు నీతో మాట్లాడుటకు ఆయన దిగి వస్తున్నాడు. కాబట్టి ఆయనతో నీవు, నీతో ఆయన సహవాసము. గమనించండి.